మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో tdp పరిశోధన సమాచార కమిటీ సభ్యుడు గంగాధర్ ఫిర్యాదు చేశారు. చంద్రబాబు, లోకేష్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ అధినేత జగన్ని చంపేస్తే ఏంటని చంద్రబాబు అన్నట్లు పొన్నవోలు తప్పుడు వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పొన్నవోలు వ్యాఖ్యలు శాంతి భద్రతలు విఘాతం కలిగించేలా ఉన్నాయని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించేలా వ్యాఖ్యలు చేశారని ఆయన మీద చర్యలు తీసుకోవాలన్నారు. ఫిర్యాదు స్వీకరించినటువంటి పోలీసులు న్యాయ సలహా కోసం పంపించామని చెప్తున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోవడంతో ముఖ్యమైన పదవుల్లో ఉన్నవారు రాజీనామాలు చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ అదనపు అడ్వకేట్ జనరల్ పదవికి పొన్నవోలు సుధాకర్ రెడ్డి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి అందించారు. వైసీపీ ప్రభుత్వంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి అదనపు అడ్వకేట్ జనరల్గా వ్యవహరించి పలు కేసుల్లో కీలక వాదనలు వినిపించారు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోవడం, కొత్త ప్రభుత్వం రావడంతో ఆయన తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటు రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎర్రెడ్డి నాగిరెడ్డి, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ దుష్యంత్ రెడ్డిలు కూడా తమ రాజీనామాకు లేఖలు ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో నియమితులైనటువంటి మరికొందరు కూడా రాజీనామా చేశారు. అయితే ప్రస్తుతం వెకేషన్ కోర్టు నడుస్తుండడంతో ఏజీపీలు, ఏపీపీలు కూడా కొద్ది రోజుల్లో రాజీనామా చేయబోతున్నారనే మాట వినిపిస్తోంది. సీఎం జగన్ ఇటీవల ఎలక్షన్కి రిజల్ట్స్కి ముందు కుటుంబంతో కలిసి లండన్ వెళ్ళిన సంగతి తెలిసిందే. హోరాహోరీగా జరిగిన ఎన్నికల తర్వాత విశ్రాంతి కోసం మాజీ సీఎం జగన్ అప్పట్లో లండన్ పర్యటన చేశారు. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు జగన్ పర్యటన మీద హడావుడి చేశాయి. తాజాగా additional advocate general Ponnavolu Sudhakar Reddy చేసిన వ్యాఖ్యలతో జగన్ లండన్ పర్యటన హాట్ టాపిక్గా మారింది. జగన్కి ప్రాణహాని ఉందని, జగన్ కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అప్పట్లో ఆయన అన్నారు. ఎన్ఆర్ఐలతో జరిగిన చిన్న సమావేశంలో ఈయన వ్యాఖ్యలు చేశారు. అయితే పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద కొత్త రకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆయన భారీ ఎత్తున సంతకాలు ఫోర్జరీ చేశారనేటువంటి ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. వీటిని బేస్ చేసుకుని త్వరలో ఆయన మీద అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. chandrababu naidu టార్గెట్ చేసిన వాళ్ళలో ఖచ్చితంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని, ఆయన ఎక్కడ దొరకాలో దానికోసమే స్ట్రాంగ్గా ఫైల్స్ అని వెతుకుతున్నారని తెలుస్తోంది.